ఇదంతా చెప్పండి. సర్కిల్ బారికేళ్ళు ఉన్నాయి, పోలీసులు బారికేళ్ళు.
ఎక్కువ బెడ 100 దీనిలో ఎక్కువ పోద్ది.
రికార్డ్ చేసి చూపించాను ఆయన.
అది దాన్ని తీసుకో బాగా.
నినాదాలు ఏమంటారా? మళ్ళీ కదా.
నెంబర్ తీసుకో. వెనక బండి నెంబర్.
పొలుగు
ఆయన రాని ఒక ఫ్రేమ్లో లోగో పట్టుకుంటా, ఫ్రేమ్లోకి రాని. రైట్.
నా పేరు షాన్వాజు, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. బేస్తవారం నాడు 8 గంటల టైంలో ఇద్దరు యువకులు ఆదిలు, అదేవిధంగా చక్రం, వాళ్ళిద్దరూ బండి మీద డేవిస్పేట నుంచి వస్తూ ఉన్నారు. ఆర్టీసీ బస్సు నెల్లూరు నుంచి వస్తూ ఉండింది. వాళ్ళు ఏమంటే అది జగదేవ్పేట రోడ్లో వెళ్ళిపోతుందని చెప్పేసి వాళ్ళు ఈ సైడ్లో వస్తూ ఉన్నారు. కానీ ఈ బస్సు నేరుగా ఇటు ఇందుపేటకి పోయే రూట్లో తిరిగేలేకి ఆ బస్సును గుద్దుకొని ఈరోజు ఆదిల్ అనే అతను కోమాలో ఉన్నాడు. ఈరోజు మెడ్రాస్లో లక్షలాది రూపాయలు ఖర్చు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకోసం ఏంటంటే ఈ ఆర్టీసీ వాళ్ళు ఇప్పటి వరకు కూడా వచ్చి ఏమీ మాట్లాడలేదు, ఏమి చేయలేదు. ఇక్కడ ఆర్టీసీ పరిస్థితి చాలా ఇదిగా ఉంది. అందుకోసం ఏంటంటే మేము చెప్తున్నాం పోలీసు వారికి, వెంటనే పోలీసు వాళ్ళు, ఎస్ఐ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం కూడా వచ్చింది, పరిశీలించింది. అంతకుముందు అయితే ఈడ బార్కేర్లు పెట్టి ఈడ స్లోగా బస్సులు వచ్చేదానికోసం, కార్లు వచ్చేదానికోసం, స్కూటర్లు వచ్చేదానికోసం అంతకుముందు ఉన్నాయి. కానీ ఇప్పుడు అవన్నీ కూడా తీసేసిన దానివల్ల ఆ బస్సు జోరుగా రావడం, ఈ పిల్లకాయలు వచ్చి అది నేరుగా అటు జగదేవ్పేట మీద ఆ సైడ్లో వెళ్ళిపోద్దని చెప్పేసి ఉద్దేశంతో వీళ్ళు ఇటు డోసిపేట నుంచి రావడం, వీళ్ళు ప్రమాదానికి గురయ్యారు. ఇంకొక అబ్బాయి చక్రం అనే అబ్బాయికి 2 కాళ్ళు 2 చేతులు ఇరిగిపోయినాయి. ఆయన అపోలో హాస్పిటల్లో ఉన్నాడు. వీళ్ళందరూ కూడా లక్షలాది రూపాయలు ఖర్చు అవుతున్నాయి. అందుకోసం ఇప్పటికైనా కానీ ఈ ఆర్టీసీ వాళ్ళు సంస్థ వచ్చి దీని మీద మాట్లాడి వాళ్ళు పేదోళ్ళకి, నిరుపేదలైన యువకులకి వాళ్ళు కూడా వాళ్ళు సాయం చేయాలి. ఈరోజు ఆర్టీసీ జనరల్ చైర్మన్గా ఈరోజు సురేష్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన మేమంతా కూడా మొత్తం ఆర్టీసీని బలోపేతం చేస్తాం, పేదవారికి ఆదుకుంటామని చెప్పేసి సురేష్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు. కానీ ఈ రోజు వరకు కూడా ఎవ్వరు కూడా ఆర్టీసీ ఆర్ఎం కానీ డిఎం కానీ ఎవరు కూడా కనీసం వాళ్ళ స్టాఫ్ ఎవరు కూడా వచ్చి ఆ పిల్లకాయల పరిస్థితి ఏందనేది మాట్లాడలేదు. అందుకోసం సురేష్ రెడ్డి గారు మీరు మాట్లాడడం కాదు, చెప్పడం కాదు, ఈరోజు ఈ పేద పిల్లకాయల్ని ఆదుకునే దానికోసం మీరు ముందుకు రావాలా. మీ సంస్థ అందరినీ పిలుచుకొచ్చి ఇక్కడ పరిశీలన చేసి తప్పు జరిగిన వాళ్ళ మీద చర్యలు తీసుకొని వీళ్ళకి ఆర్థిక సాయం ఆదుకోవాలా. ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు. తలా 4 రూపాయలు ఇచ్చి ఈరోజు వాళ్ళందరూ కూడా చెన్నైకి ఫోన్పే చేస్తున్నారు. అందుకోసం మీరు కూడా మీ ఆర్టీసీ డిపార్ట్మెంట్ మొత్తం కూడా తీసుకొచ్చి ఈరోజు వాళ్ళకి ఆర్థిక సాయం అందించే దానికోసం పరిస్థితి చేయాలా. ఈరోజు ఆదిలనే పిల్లోడు వాళ్ళకి సొంత ఇల్లు కూడా లేదు, బాడిగింట్లో జీవిస్తున్నారు. రోడ్డు పక్కన నాష్టా పెట్టుకొని బతుకు జీవనం సాగిస్తున్నారు. అటువంటి పరిస్థితుల్లో ఉంటే వాళ్ళకి కనీసం అపోలో హాస్పిటల్ ఇక్కడ మన బొల్లినేని హాస్పిటల్లో పెట్టుకున్నప్పుడు తలా వాళ్ళు వీళ్ళు ఇచ్చిన డబ్బులు 1,00,000 రూపాయలు ఒక 3 గంటల్లోనే వాళ్ళు తినేశారు. ఆ తర్వాత రోజుకు 1,00,000 రూపాయలు కావాలంటే భయపడి రోజు రామచంద్రన్ హాస్పిటల్కి మెడ్రాస్కి తీసుకెళ్ళినారు. అక్కడ కూడా చాలా డబ్బులు అవుతున్నాయి. అందుకోసం ముఖ్యంగా ఈ పోలీస్ డిపార్ట్మెంటు వారు కూడా నేను ప్రత్యేకంగా సిఐ గారిని కూడా కోరుతున్నాను. సుధాకర్ రెడ్డి గారు, మీరు వచ్చి మొత్తం కూడా పరిశీలన చేసి మీ డిపార్ట్మెంట్ వారి ద్వారా కూడా వాళ్ళకి ఆర్థిక సాయం అందించండి. మీరు కొంతమంది దాతల్ని, కొంతమందిని వాళ్ళు కూడా చెప్పి, కాంట్రాక్టర్లు చాలామంది ఉన్నారు, ఈ కాంట్రాక్టర్ల ద్వారా వాళ్ళందరూ కూడా మీరు చెప్పి వాళ్ళకి ఆర్థిక సాయం ఇప్పించాలని చెప్పేసి కూడా మన సిఐ వాళ్ళని కోరుతున్నాను, ఎస్ఐ గారిని అదేవిధంగా కోరుతున్నాను. ముఖ్యంగా అయితే ఆర్టీసీ డిపార్ట్మెంట్ అధికారులందరూ కూడా దీని మీద చొరవ చూపి వాళ్ళకి ఆర్థిక సాయం చేయాలా. దీనికి ముందుగా సురేష్ రెడ్డి గారు వచ్చి ముందు నిలబడాలా. మేమమ్మ ఎమ్మెల్యే గారు, మీరు ప్రశాంతమ్మ గారు, మీరు అందరికీ సాయం చేస్తారన్నారు. మీ ద్వారా కూడా ఆ కుటుంబానికి సాయం చేయండి. అదేవిధంగా మేము ఒకటి కోరుతున్నాం, ఎంపీ గారికి, అయ్యా ఎంపీ గారు, మీరు కూడా దీని మీద మీ టెస్ట్ ద్వారా అందరు కూడా మీ ఎమ్మెల్యేలని మంత్రుల్ని కూడా మీరు మాట్లాడి ఈ కుటుంబానికి కొంత ఆర్థిక సాయం చేయని చెప్పేసి మేము వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా మేము ప్రత్యేకంగా కోరుతున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యే సేదురెడ్డి కూడా, అయ్యా నీ నియోజకవర్గంలో 1వ డివిజన్లోనే మసీద్ సెంటర్లోనే వాళ్ళు కాపురం ఉంటున్నారు, బాడిగింట్లో ఉంటున్నారు, వాళ్ళ పరిస్థితి దారుణంగా ఉంది. తమరు కూడా దీన్ని పరిశీలన చేసి మీరు కూడా ముందుకు వచ్చి అందరితో మాట్లాడి ఇప్పించాల్సింది కోరుతున్నాను. అదేవిధంగా కోడూరు కమలాకర్ రెడ్డి గారిని కూడా కోరుతున్నా, అయ్యా ఎంపీ తర్వాత నువ్వు ఎంపీ అని చెప్పేసి జిల్లా అంతా తిరుగుతున్నావు కాబట్టి నువ్వు కూడా బాగా ఆర్థికంగా బలపడి ఉన్నావు కాబట్టి నువ్వు కూడా నీ సొంత డివిజన్ కాబట్టి నువ్వు కూడా దీని మీద ప్రత్యేక శ్రద్ధ చూపించి నువ్వు కూడా సాయం చేయాలా. నువ్వు కూడా దీని మీద అందరినీ కూడా మాట్లాడి దీన్ని ముందు తీసుకొచ్చి వాళ్ళని ఆదుకునే దానికోసంగా మేము కోరుతున్నాం. ఈరోజు ఇక్కడ ఈ ఆర్టీసీ వాళ్ళు ఈ ప్రమాదం ఎట్లా జరిగిందనేది ఒక తూరి ఆర్టీసీ వాళ్ళు చేరాల. ఎందుకంటే ఇటు డేవిస్పేట నుంచి వస్తున్న ఆ పిల్లకాయల్ని వాళ్ళని ఈయన బస్సు వారు జాగ్రత్తగా ఉండుంటే ఇంతలా యాక్సిడెంట్ అయ్యేది కాదు, ఈ విధంగా ప్రమాదం జరిగేది కాదు. ఆ పిల్లకాయలు కూడా జగదేపేటకి వెళ్ళొద్దులే బస్సులు అనుకున్నారు. వాళ్ళు వెంటనే తిప్పిన తర్వాత ఇక్కడ పక్కనే సైడ్లోనే డ్రైవర్కి ఆనుకొనే బస్సు డ్యూకుంది. వాళ్ళ ప్రమాదం ఉండడు, చాలా ఇబ్బందిగా ఉన్నాడు, వాళ్ళ కుటుంబం వేడుస్తుంది, కనీసం కూడు గుడ్డ లేకుండా ఇబ్బందులు పడుతున్నారు. అందుకోసం ఈ ప్రభుత్వం ఈ కూడా ఈ మంత్రులు ఎమ్మెల్యేలు ఆదుకోవాలని చెప్పేసి ప్రత్యేకంగా కోరుతూ ఆర్టీసీ వాళ్ళు ముందుగా రావాలని చెప్పేసి మేము ఆర్టీసీ వాళ్ళని కోరుతున్నాం. వాళ్ళ మీద చర్య తీసుకొని సిఎస్ సుధాకర్ రెడ్డి గారు కూడా ఆయన మంచి మనసు కనుక ఎత్తి కాబట్టి ఆయన కూడా దీని మీద చొరవ చూపాలని మేము కోరుతున్నాం. కొద్దిగా ఫోటో కూడా.
బయట ఉన్నారా? అమౌంట్ ఎంత?